సరే, అవన్నీ పక్కన పెడితే నాస్తికత్వం విషయంలోకి వచ్చేటప్పటికి నేను చెప్పినట్టుగా వాడు ఇష్టపడేవేవో లాస్ అవ్వటం, లేకపోతే దేవుడి పేరుతో కొంతమంది మోసం చేయటం, వీడి కళ్ళారా చూడటం, ఫలితంగా వాడు దేవుడు లేడు అనే పాయింట్లోకి వస్తాడు. కానీ మంచి మనస్సాక్షితో ఆలోచిస్తే దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అనడానికి వేరే ఏదో నిరూపణ అవసరంలా. అద్దం ముందు నిలబడి నిన్ను నువ్వు చూసుకో. అద్దం ముందు నిలబడి, ఇది కాదు అసలు అవతారం చూడు. ఇదంతా వెంట్రుకలు రాకుండా కరెక్ట్గా ఈ షేపులో ఎందుకు వచ్చినాయి? ఈ కళ్ళు జస్ట్ మీరు ఈ కళ్ళు లోపల ఉన్నటువంటి గుడ్డు పరిమాణం మీరు కానీ చూడగలిగితే కోడిగుడ్డు ఆకారంలో ఉంటుంది, అంత సైజు ఉంటుంది తెలుసా మీకు? ఈ చర్మము ఈ షేప్ అంతా పొదగకుండా ఆ గుడ్లు అలాగే ఉంచాడనుకో, నీ ముఖం చూసి నువ్వే అదురుపేసేస్తావు తెలుసా? అంత పెద్ద సైజులో ఉంటుంది గుడ్డు, ఇంచుమించు కాస్త అటు ఇటుగా కోడిగుడ్డు సైజు ఉంటుంది. మనకి చిన్న చిన్న కళ్ళు కనపడుతున్నాయి, మొత్తం కవర్ చేశాడు చర్మంతో, లేకపోతే మనమే అదురు వేసేస్తామని. ప్రతిదీ కాసేపు మాట్లాడితే గొంతు తడారిపోయి బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చి శ్వాస సమస్య వచ్చి చచ్చిపోతాడు మనిషి. అందుకని గొంతు తడారిపోకుండా, మళ్ళీ దృష్టి మారిద్దిరా, గొంతు తడారిపోకుండా నాలుక కింద లాలాజల గ్రంథులు ఉంటాయి, అందులోంచి స్వచ్ఛమైన నీరు ఊరి మనం ఎంతసేపు మాట్లాడతాం అంతసేపు గొంతు తడి చేస్తూ ఉంటుంది. అర్థమైందా? అప్పుడు ఎంతసేపు అయినా మాట్లాడగలం. మధ్యలో ఏం చేస్తుంది శరీరం? ఏం చెప్తుంది? నీళ్లు తాగంటది. లోపల ఉన్న నీళ్ళన్నీ లాలాజల ఊటల్లోంచి గొంతు తడిపి వర్క్ అయిపోయింది. అప్పుడు ఏం జరిగింది? గొంతు సిగ్నల్ ఇస్తుంది, ఊటలు తక్కువైపోయి సరిపోయినంత నీరు అందక గొంతు అడుగుతుంటుంది అనమాట, నీళ్లు తీసుకో తడారిపోతుంది అన్నప్పుడు ఇట్లా అట్లా తీసుకుంటాం అనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడు, తీసుకుంది కడుపులోకి, కానీ ఊట ఎక్కడికి వస్తుంది? ఈ సిస్టమ్ ఎట్లా డిజైన్ చేయబడింది? నువ్వు చేసావా? మీ అమ్మ, పోనీ మీ తాతయ్య, పోనీ వాళ్ళ నాన్న, పోనీ మీ తాతకు ముత్తాత, ఎవరు చేశారు? అసలు ఈ సిస్టమ్ డిజైన్ ఎవరిదండి? ఇప్పుడు చెప్పు, దేవుడు లేడు, ఎవడయ్యా వాడు లేడన్నాడు. లేకపోతే ఇంత అద్భుతమైనటువంటి సిస్టమ్ మరి ఎలా డిజైన్ అయింది, ఎలా రూపించబడింది? ఒక మేధావి ఉన్నాడు, అనంత జ్ఞాని. అనంత జ్ఞాని విశ్వానికి యజమాని, నా హృదయపు అభిమాని, నా జీవిత చుక్కాని నీవే అనంత జ్ఞాని.
విశ్వానికి యజమాని, నా హృదయపు అభిమాని, నా జీవిత చుక్కాని నీవే. దేవునికి మహిమ. మొత్తం బాడీ స్ట్రక్చర్ అంతా కూడా ఎంత అద్భుతంగా నిర్మించాడో చూడండి. ఇదంతా మంచి మనస్సాక్షితో ఆలోచించిన వాడికి అర్థమైంది. చెడిపోయిన మనస్సాక్షి లేదు, ఆయన్ని నేను నమ్మనా అంటాడు. ఆశోదేవుడు వాడు, మనం ఏం చేద్దాం? కానీ దేవుడి కృప వల్ల మీరైతే ఆశోదేవుడి గుంపులో లేరు. మీ మైండ్ మంచిగానే పనిచేసింది, మీ మనస్సాక్షి మంచిగానే ఆలోచించింది. పాయింట్ నెంబర్ 1, దేవుడు ఉన్నాడా లేడా? బాయ్ పెద్ద చెప్పు, పెద్ద నువ్వు చెప్పవేమే, చేయొద్దు చెప్పు, ఉన్నాడా లేడా దేవుడు? అది దేవుడు ఉన్నాడు తల్లి, 100కి 200% ఉన్నాడు. కానీ కనబడడు. కనబడితే నమ్ముతా అంటాడు. ఏందమ్మా నీకు కనపడేది? అసలు దేవుడు ఎలాగున్నాడో ఎంత ఉన్నాడో తెలుసా? అసలు టోటల్ దేవుని పరిమాణం తెలుసా? అనంతుడు అంటే కొలత వేయటానికి అంతు చిక్కని వాడు. ఈ భూమికి ఒక పరిధి ఉంది, మన బాడీకి ఒక పరిధి ఉంది, 6 అడుగులు. అంతకు మించి ఉండం మనం. ఎవడైనా 7 అడుగులు ఉంటే వాడికి వింత రాక్షసుల్లా చూస్తాం మనం. బజార్లో వాడు పోయాడంటే బజార్ అంతా చూస్తారు, ఈడు వాడు ఎంత పొడుగున్నాడని. మినిమం 6 అడుగులు. దాన్ని మించి ఎవడన్నా కనపడితే ఆడవాళ్ళు వాళ్ళందరూ చూస్తారు వింత జంతువులాగా వీడు. మాట చెప్తున్నాను నేను. మన పరిమాణం అది. ఈ భూమికి పరిమాణం, ఆకాశానికి పరిమాణం అంటే ఒక అంతు ఉంది. మన హైట్ 6 దాటితే క్లోజ్, ఇంకంతవరకు అంత 6తో మన అంతం, ఇంకా పైన ఉన్నాం. కానీ దేవుణ్ణి కొలత ఇస్తే ఇంతటితో దేవుడు అయిపోయాడు అబ్బాయి అంటానికి అంతు చిక్కడు. పర్సనాలిటీకి కొలత లేదు, జ్ఞానమునకు కొలత లేదు, బలమునకు కొలత లేదు. నువ్వు ఏ దాన్ని కొలత వేయడానికి ట్రై చేసినా ఆ కొలతకు అందని వాడే దేవుడు. జానాబెత్తుడు ఉండడు. నాకు కనపడమని దేవుడు అంటాడు. పెద్ద ఈ ముఖం దేవుడు ఉన్నాడు, దేవుడు నాకు కనపడమని అంటాడు. ఏంది నీకు కనపడేది? నా చొక్కా మీద ఎక్కిన చీమ మాట్లాడినట్టుంటుంది. నా చొక్కా మీద ఒక చీమ ఎక్కి మనిషి అంట, మనిషి ఏడున్నాడు మనిషి అంటుంది అది. నా చొక్కా మీద తిరుగుతా. ఏడ తిరుగుతుంది అది? ఎవరి మీద తిరుగుతుందండి అది? మనిషి మీదే తిరుగుతూ మనిషి లేడు అంటుంది. దీన్ని ఏం చేయాలి? మనిషి ఉన్నాడని ఎప్పుడు అర్థమైతే? పట్టుకొని నలిపినప్పుడు అర్థమైంది. అట్లాగే దేవుడు ఎంత ఉన్నాడంటే ఆ అనంతుడైన దేవునిలోనే మనమందరము ఉన్నాం. ఆకాశ మహాకాశములే పట్టజాలని దేవుడవు, అణువంతా రూపుదాల్చి కన్యగర్భము చేరావు. ఆకాశ మహాకాశములే పట్టజాలని దేవుడవు, అణువంతా రూపుదాల్చి కన్యగర్భము చేరావు. లోకాలే ఏలేటి నీవు పసికోనై
ఒడి చేరినావు, లోకాలే ఏలేటి నీవు
పసికోనై ఒడి చేరినావు. ఊహకు అందదు నీ వింత త్యాగం త్యాగం త్యాగం. ఎంత చిత్రమో ఏమి చోద్యమో, ఎంత చిత్రమో
ఏమి చోద్యమో.
యేసయ్యా నీ ఆగమనం ఎంత చిత్రమో, యేసయ్యా నీ జననం ఎంత చోద్యం. Praise the lord. బాబు, భక్తుల్ని లోకం పిచ్చోళ్ళ చూసింది నాన్న, కానీ లోకానికి మైండ్ పోయింది నాన్న. ఆ మైండ్ పోయిన లోకం నిన్ను పిచ్చోడి కింద లెక్క కట్టి చూస్తే నువ్వు పోయి ఆ పిచ్చోళ్ళతో కలవాకు నాయనా. నువ్వు మనస్సాక్షి బాగు చేయబడిన వ్యక్తివి, సరిగ్గా ఆలోచించిన వ్యక్తి నాయన. లోకం భక్తి చేస్తున్న నిన్ను పిచ్చోళ్ళ చూస్తే చూడని నాన్న, కానీ భక్తి చేసి నువ్వు ఎప్పుడూ పిచ్చోడివి కాదు. దేవునికి భయపడి దేవుడు ఉన్నాడని నమ్మి దేవునికి లోబడి మంచి మనస్సాక్షిని సాధన చేసి నువ్వు ఎప్పుడూ పిచ్చిదానివి కాదు, నువ్వు ఎప్పుడు పిచ్చోడివి కాదు. కానీ దేవుడు, దేవుని భక్తి అని నువ్వు మాట్లాడుతుంటే నిన్ను వెర్రి వెంగళప్పలా చూస్తున్నారు చూడు కొంతమంది నీ పై అధికారులు. ఎవడా నువ్వు ఊరక దేవుడు దేవుడు అనుకుంటా అంటాడు. అంటే వాడి దృష్టిలో నువ్వు చేతస్థ పొడి వెర్రి వెంగళప్పవి. కానీ రివర్స్, నువ్వు కాదు, నిన్ను వెటకారం చేసే వాడు వెర్రి వెంగళప్ప. వాడిది చేదస్తం, నీది కాదు. నువ్వు జ్ఞానంగా అడుగులేస్తున్నావు. నిన్ను ఎవడు తిక్కలోడు అనుకున్నా వాడు తిక్కలోడు అవ్వాల్సిందే ఒకనాటికి, నువ్వు కాదు. నువ్వు ఎందుకంటే సృష్టికర్తను గుర్తుపట్టావు, నీ ఉనికికి ఒక కారణం ఉందని గ్రహించావు. ఇక రెండవది, ఫస్ట్ పాయింట్ గెలిచేశారు, నమ్మారు దేవుడు ఉన్నాడు, ఇంకేనీ డౌట్?